హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో ఎప్పుడూ చేసే Punugulu కాకుండా కొంచెం డిఫరెంట్గా మూడు రకాల పప్పుల్ని కలిపి పునుకులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పప్పులు నానిపోయి ఉంటే అప్పటికప్పుడు వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వీడియోని ఎక్కడే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీరు కూడా ఈ పునుగులను తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పునుగుల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పును వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు శనగపప్పు, అరకప్పు వరకు మినపప్పును కూడా వేసుకోవాలి. ఏదైనా కప్పు కొలతను పెట్టుకుని అన్నిటినీ ఇదే కొలతలతోటి తీసుకోండి. ఇప్పుడు ఈ పప్పులన్నిటినీ వాటర్ తోటి రెండు మూడు సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత తిరిగి ఇవి ములిగేంత వరకు నీళ్లు పోసుకుని మూడు లేదా నాలుగు గంటల పాటు నానపెట్టుకోవాలి. మరి ఎక్కువసేపు నానపెట్టకూడదండి, మూడు నాలుగు గంటల పాటు నానపెట్టుకుంటే సరిపోతుంది. నాలుగు గంటలు నానపెట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా పప్పులన్నీ కూడా చక్కగా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు ఈ పప్పుల్లో నుండి వాటర్ మొత్తాన్ని సెపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు, కారానికి తగినట్లుగా ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి ముక్కలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, వీటితో పాటుగా ముందుగానే మనం కడిగి వాటర్ని సెపరేట్ చేసి పెట్టుకున్న పప్పులను కూడా వేసుకోవాలి. తక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తే ఇలా మిక్సీ జార్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే గ్రైండర్లో అయినా సరే వేసుకుని చేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఈ పప్పులన్నింటినీ కొద్దిగా వాటర్ని వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, సన్నగా తరిగిన గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు సన్నగా తరిగిన పుదీనాను కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ప్రత్యేకించి ఈ పునుగుల్లోకి ముల్లంగి ఆకుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు అందుబాటులో ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతటిని బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకుని ఇలా స్పూన్ తోటి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఈ పిండిని చేత్తో అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా స్పూన్తో అయినా వేసుకోవచ్చు. ఎలా వేసినా కూడా ఇవి ఆయిల్లో పైకి తేలి పొంగుతూ చక్కగా వస్తాయండి. ఈ పునుగుల్లో మినపప్పును కూడా వేసి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇవి లోపల వరకు పచ్చిదనం లేకుండా ఫ్రై అవ్వాలంటే నిదానంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. నేను చూపించిన ఈ హాఫ్ కప్ క్వాంటిటీ తోటి పప్పులను తీసుకుని పునుగులను ప్రిపేర్ చేసినట్లయితే ఈ సైజ్ పునుగులను దాదాపుగా నలభై నుంచి యాభై వరకు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కూడా ఇవి మరి ఎక్కువ కలర్ అయితే రావండి. పెసరపప్పుతోటి పునుగులను చేసినప్పుడు ఏ కలర్లోకి అయితే వస్తాయో ఇవి కూడా అలాగే వస్తాయి. అయితే వీటిని మాత్రం కొంచెం నిదానంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి.
ఈ పునుగుల్ని గ్రీన్ చట్నీతో కానీ లేదా ఏదైనా స్పైసీగా ఉండే చట్నీతో తీసుకున్నట్లయితే టేస్ట్ మరింత బాగుంటాయి. ఇలాగే మిగిలిన పిండితో కూడా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఎప్పుడు చేసే Punugulu బజ్జీలు కాకుండా డిఫరెంట్గా ఏదైనా చేయాలంటే ఇలా పప్పులను నానపెట్టుకుని అప్పటికప్పుడు ఈ పునుగులను ట్రై చేయండి. Punugulu అయితే చాలా సాఫ్ట్గా రుచిగా ఉంటాయి. మరి ఈ సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.